విన్నారా మానవులారా, విన్నారా మానవులారా, కనుగొన్నారా మహాత్ములారా, చూశారా సుజ్ఞానులారా? మాయకు లోబడి మర్మము తెలియని మనిషి కథ, మాయకు లోబడి ఈ మర్మమే తెలియని మనిషి కథ, అంతే తెలియని వింత కథ ఈ మనిషి కథ. ఆత్మకథ, జీవాత్మకథ, పరమాత్మకథ. అంద చందములు, ఆస్తులు పాస్తులు, అగ్రకులస్థుడవై ఉన్న, అధికారములో నీవున్న, కులసతి గుణవతిగా ఉన్న, బావమరుదులు, బహుబంధువులున్న, అన్నదమ్ములు, ఆప్తులు, మిత్రులు, ఇల తల్లిదండ్రులు, అత్తమామలు, సుపుత్రులు నీ చుట్టూ ఉన్న, మంచి సుపుత్రులు నీ చుట్టూ ఉన్న, 10 లక్షలు నీ ప్రక్కనే ఉన్నా, ప్రధానమంత్రి పదవిలో ఉన్న, ముఖ్యమంత్రివై మురివిచనున్న, రాష్ట్రపతివో గవర్నర్ అయినా, ఎమ్మెల్యే పదవులు ఎలగబెట్టిన, ఎస్ఐలు ఎస్పీలు నీ ఎదురుగా ఉన్నా, ఘనమైన గన్మెన్లు ఉన్నా, భారీగా భవంతులున్నా, పలు రకాలుగా ఫ్యాక్టరీలున్నా, కోట్ల విలువతో ఫ్లాట్లు ఉన్నా, వైద్య బృందములు వరుసగా ఉన్నా, పదుల సంఖ్యలో పనివారున్నా, వందల సంఖ్యలో వాహనాలున్నా, ఇందరు ఉన్నారు, ఇదంతా నాదని నీవనుకున్నా, యాక్టర్లైనా, డాక్టర్లైనా, లాయర్లైనా, జడ్జీలైనా, కడకు భక్తులు కలిగిన బాబాలైనా, గుర్తింపున్న గూండాలైనా, సాధు సజ్జనుడు సామాన్యుడైనా, చిత్రగుప్తుని చిట్టా మేరకు శివుడు పంపితే యముడు పిలిస్తే వెళ్ళక తప్పదు. ముందస్తు బెయిలుకు దరఖాస్తులుండవు, అర్జీ రాసే అధికారం ఉండదు. మరి మళ్ళా వస్తా పోపా అని మాటలు కొడుకుండవు. ఎందరూ ఉన్నా ఏడ్చేవారే, కాటి వరకు వచ్చేవారే, కన్నీళ్లతో వెను తిరిగేవారే, ఇక చలవరాతితో సమాధి కట్టి సంతర్పణలు చేసేవారే. నీ ఎంట వచ్చేవారు ఒక్కరుండరు. సకల సంపదలు నిన్ను సంరక్షింపవు. వస్తా వస్తా ఉత్త చేతల, పోతావు పోతావు రిక్త చేతల. నాది నేనని నటన చేసిన నరుని బ్రతుకు ఒక నాటకంబని, భువిలో ఇది ఒక బూటకంబని, నిత్యము జరిగే సత్యం ఇది అని తెలిసి ఈ మనిషి మైమరచి, సత్యము మరచి, సతమతమవుచు, వ్యతలు చెందుచు ఏడుస్తున్నాడెందుకని? ఆ ఏడుపు మానే సూత్రం తెలిసిన సుభాష్ పత్రిని చూడండి. మానవ మాత్రుడు కాడండి. మౌనములోనే మహిమను గన్న యోగీశ్వరుడని ఎరుగండి. ఏ మతముల మనిషి కాడండి. జాగరూకుడై ధ్యానము చేసిన జగదీశ్వరుడని తెలియండి. భవబంధములను ఛేదించి బ్రహ్మభావములో తానుండి బ్రహ్మర్షి అని బిరుదు పొందిన పరమ పావనుడే మన పత్రిజీ. పత్రిజీ మాటలు పరమ సత్యమని తెలియండి. మరువక ధ్యానము చేయండి. మాంసాహారం మానండి. తల్లిదండ్రులను సేవించండి. అత్తమామలను ఆదరించండి. అన్ని జీవులను ప్రేమించండి. ఆనందంగా జీవించండి.
ఒక వాక్యం ఇంత ఉంటుందా?